అద్భుతమైన కార్యక్రమం అంటే అంటే ఇలాంటి కార్యక్రమం నేను ఎప్పుడు చూశానంటే మనకి అంటే ఇట్లా ఒక పేజ్ క్రియేట్ చేసి ఇలా చేయడం అనేది, అంటే పీపుల్ని ఎక్కువ గ్యాదర్ చేయడం అనేది, కేరళలో వరదలు వచ్చినప్పుడు మల్లవరపు కృష్ణ తేజ అని ఒక ఐఏఎస్ ఆఫీసర్ అక్కడ కలెక్టర్గా ఉన్నాడు. మన తెలుగు వాళ్ళు వాళ్ళు I love Alleppey అని ఒక పేజ్ క్రియేట్ చేశాడు ఆయన. అంటే ఈ యొక్క వరదల్లో ఎవరెవరు ఎలా సహాయం చేయాలి, వాళ్ళని ఎలా రెస్క్యూ చేయాలి అనేది క్రియేట్ చేస్తే దానికి ఒక అద్భుతమైన స్పందన వచ్చిందనమాట. దాన్ని అంటే నాకు వీళ్ళు ఆ పేజ్ చెప్పినప్పుడు నాకు అది రీకలెక్ట్ అయిందనమాట. అంత అద్భుతంగా వాళ్ళు ఆ కేరళలో ఆయన ట్వంటీ ఫోర్ అవర్స్లోనే ఆ రెస్క్యూ ఆపరేషన్స్ అన్నీ అక్కడ ఉన్న జేసీబీలు కానీ, తర్వాత అక్కడ ఉన్న పడవలు కానీ, బోట్లు ఇవన్నీ కూడా దాంతో ఆ యొక్క సోషల్ మీడియాను వాడుకొని అంత అద్భుతంగా ఆ రెస్క్యూ ఆపరేషన్ దాదాపు విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో వాళ్ళు త్రీ ల్యాక్స్ పీపుల్స్ని ఎవాక్యుయేట్ చేశారనమాట. ఏమైనా చేయొచ్చు అనమాట. నిజంగా మన భారతదేశంలో అంటే ప్రపంచంలోనే అత్యధికంగా అంటే పది నుంచి ఇరవై నాలుగు సంవత్సరాల లోపు ఎంతమంది ఉన్నారంటే సుమారు ముప్పై రెండు కోట్ల యాభై లక్షల మంది ఉన్నారు మన భారతదేశంలో యువత. ఎందుకంటే వరల్డ్లో లార్జెస్ట్ కంట్రీ యువతలో ఉన్నది. కానీ ఇప్పుడు చూస్తూ ఉంటే అంటే మేము చదువుకునేటప్పుడు పరిస్థితులకి ఇప్పటికి నేను చూస్తూ ఉంటే నాకే బాధ వేస్తూ ఉంటుంది ఒక్కోసారి చూస్తూ ఉంటే అనమాట. ఇప్పుడు యువత ఎలా తయారైపోయారంటే కనీసం గురువులకు కానీ తల్లిదండ్రులకు కానీ లేదా ఎవరికైనా పెద్దవాళ్ళకి అనేది గౌరవం లేకుండా ఎప్పటికీ ఈ మొబైల్ ఫోన్ అనేది ఎప్పుడైతే వచ్చిందో ప్రతివాడు ఏడో తరగతి చదివేవాడు కాడ మొబైల్ ఫోన్ ఉంటుంది, పదో తరగతి వాడి దగ్గర ఉంటుంది, లేకపోతే ఇంటర్మీడియట్ వాడి దగ్గర ఉంటుంది.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.
Hi Nellore, please subscribe to N three T V.